అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి 2BHK ఫ్లాట్లు, గ్రూప్ హౌస్లోని ఫ్లాట్లు అయితే మీకు నేను చూపిస్తున్నాను. న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఒకటేమో తూర్పు ఫేసింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే కామన్ కూడా ఉంటుంది. ఇది entrance main door teakwood door అయితే ఇచ్చారు. ఇక్కడ ప్లాట్ వస్తుంది. దీనికి ఆపోజిట్లో ఉత్తరంలో నుంచి సందులో నుంచి ఒక దారి అయితే ఉంది. ఉత్తరం ఫేసింగ్లో ఇంకొక ప్లాట్ అయితే ఉంటుంది. ఫ్లోర్కి మొత్తం 2 ప్లాట్లు అయితే ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. Main road just walkable distance, ఒక 2 అడుగులు వేస్తేనే మెయిన్ రోడ్ వస్తుంది. అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన మా నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు. మొత్తం 1080 SFT వస్తుంది. 1080 SFT అండి. ఇక్కడ main door teakwood door ఇచ్చారు. అలాగే ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉన్నాయి. సీలింగ్ మొత్తం జిప్సమ్ చేసి ఉన్నాయండి. పెయింటింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ చేస్తుంది. Ready to move apartment flats ఇవి చూస్తున్నారు కదా. ఇంకా కబోర్డ్ వర్క్స్ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. ఇక్కడ ఇంకా డైనింగ్లో బిగించాలి. ఈ డైనింగ్ ప్లేస్ అండి. ఈ ఫ్లాట్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ ఉంది, ఉత్తరము కూడా ఉంది. ఇక్కడ గ్రౌండ్ కార్ పార్కింగ్ ఉంది. మొత్తం SFT 1080 అండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారు మీరు, అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది కామన్ ఏరియా వచ్చి 90 SFT వస్తుందండి. పార్కింగ్ వచ్చి 120 ఉంటుంది. ప్లింట్ ఏరియా వచ్చి 870 SFT వస్తుంది. మనకి ఈ అపార్ట్మెంట్ ప్లాట్ అమ్మినందుకు గాను 27 గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మొత్తం 1080 SFT అండి. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ అండి, నందమూరి నగర్. ఈ లొకేషన్లో మెయిన్ రోడ్డుకి నియర్గా అయితే ఉంటుంది. ఇందులో వచ్చి మనకి 3, 4లో అయితే ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. కాస్ట్ అయితే 45 lakhs చెప్తున్నారండి. 45 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నా సరే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, ల్యాండ్స్ కానీ ఏదున్నా సరేనండి మాకు తెలియజేస్తే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.